నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ఇక్కడ ఇంటర్ పరీక్షలు ప్రారంభం. సిపి ఇంటర్మీడియట్ పరీక్షా కేంద్రాల పరిశీలన. గోదావరిఖనిలో రామగుండం స్టార్ మహిళ అంగడి బడిలో సేవా కార్యము. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
Ramagundam పారిశ్రామిక ప్రాంతంలో ఈరోజు ఇంటర్ పరీక్షలు ప్రశాంతంగా ప్రారంభమయ్యాయి. పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా 11,000 మంది విద్యార్థులు పరీక్షలకు హాజరవుతూ ఉండగా, పారిశ్రామిక ప్రాంతంలో సుమారు 6,000 మంది 7 పరీక్షా కేంద్రాల్లో పరీక్షలు రాస్తూ ఉన్నారు. ఈరోజు ఫస్ట్ ఇయర్ విద్యార్థులకు పరీక్షలు ప్రారంభం కాగా, రేపటి నుండి సెకండ్ ఇయర్ విద్యార్థులకు పరీక్షలు ప్రారంభం కానున్నాయి. ఈ సందర్భంగా విద్యాశాఖ అధికారులు పరీక్షా కేంద్రాల వద్ద పకడ్బందీ ఏర్పాటు చేశారు. అదేవిధంగా పోలీసులు పరీక్షా కేంద్రాల సమీపంలో 144 సెక్షన్ విధించారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు ఎదురుకాకుండా ప్రత్యేక చర్యలు తీసుకున్నారు.
అంటే మన ప్రమేయం లేకుండా చేసిన నాకు కొంచెం ఆడ కూర్చొని 5 నిమిషాలు కొంచెం రిలాక్స్ అవుతుంది.
కాగా గోదావరిఖనిలోని బాలుర ప్రభుత్వ జూనియర్ కళాశాల, రామగుండంలో ప్రభుత్వ జూనియర్ కళాశాల ఇంటర్మీడియట్ వార్షిక పరీక్షా కేంద్రాలను రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ పరిశీలించారు. పరీక్షలు జరుగుతున్న తీరును అధికారులను అడిగి తెలుసుకున్నారు. బందోబస్తు నిర్వహిస్తున్న పోలీస్ అధికారులకు, సిబ్బందికి పటిష్టమైన బందోబస్తు గురించి తగు సూచనలు, సలహాలు చేశారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో గోదావరిఖని వన్ టౌన్ ఇన్స్పెక్టర్లు ఇంద్రసేనారెడ్డి, రవీందర్, రామగుండం circle inspector Praveen Kumar, Ramagundam sub inspector Sandhyarani, CC Harish, సిబ్బంది తదితరులు ఉన్నారు.
ఈ రోజు నుంచి ప్రతిష్టాత్మకంగా మన Board of Intermediate Examinations conduct చేస్తూ ఉంది. ఇంటర్మీడియట్ సంబంధించింది. ఈ రోజు నుంచి 25th వరకు ఎగ్జామినేషన్స్ జరుగుతున్నాయి, మార్నింగ్ 9 to 12 o'clock వరకు. దానికి గాను మన ప్రభుత్వం, తర్వాత అడ్మినిస్ట్రేషన్, ముఖ్యంగా సెంట్రల్ అడ్మినిస్ట్రేషన్, స్టేట్ అడ్మినిస్ట్రేషన్, తర్వాత అండ్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్, పోలీసు శాఖతో పాటు సమన్వయంతో పకడ్బందీగా ఏర్పాట్లు ఏర్పాటు చేసుకున్నారు. కాలేజెస్ ఎక్కడైతే లొకేషన్స్ ఉన్నాయో అక్కడ ముందుగానే మా డిప్లాయ్మెంట్ రోజు మార్నింగ్ 8 ఓ క్లాక్ ఇక్కడ ఉంటుంది. తర్వాత క్వశ్చన్ పేపర్స్ కూడా విత్ ఆర్మ్డ్ ఎస్కార్ట్తో తీసుకురావడం జరిగింది. అన్ని పోలీస్ స్టేషన్ పరిధిలో పెట్టారు. జరిగింది. ప్రతిరోజు పోలీస్ స్టేషన్ నుంచి ఒక team along with police officer ఇక్కడ డిఫరెంట్ ఎగ్జామినేషన్ సెంటర్స్కి క్వశ్చన్ పేపర్స్ తీసుకొని రాబడతాయి. ఇక్కడ కూడా ప్రతి ఎగ్జామినేషన్ సెంటర్లో కూడా ఒక లేడీ కర్టెన్ పెట్టాము, లేడీస్, గర్ల్స్ ఫ్రిస్కింగ్ చేయడానికి. అలాగే బందోబస్తు, మెయిన్ బందోబస్తు ఉంది. తర్వాత ఇక్కడ ఎలాంటి ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ లోపలికి పోకుండా ఉండడానికి కోసం ఫ్రిస్కింగ్ అనేది చాలా పకడ్బందీగా జరుగుతుంది. అలాగే లోపల కూడా ఎవరు మాల్ ప్రాక్టీసెస్ చేయకుండా ఉండడానికి కూడా అన్ని ఏర్పాట్లు చేసుకున్నాం. సో ఇప్పుడు ఈరోజు స్టార్ట్ అయింది కాబట్టి ఒక అన్ని ఏ ఏ ప్లేసెస్లో కొన్ని ర్యాండమ్గా చెక్ చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఇక్కడ ప్రభుత్వ జూనియర్ కళాశాలకు రావడం జరిగింది.
సార్, ఓవరాల్గా కమిషనరేట్ పరిధిలో ఎన్ని సెంటర్స్ ఉన్నాయి? ఎంతమంది సిబ్బంది ఉన్నారు?
కమిషనరేట్ పరిధిలో పెద్దపల్లిలో 23 సెంటర్స్ ఉన్నాయి. మంచిర్యాలలో కూడా 23 సెంటర్స్ ఉన్నాయి. మొత్తం 46 సెంటర్స్లో ఇక్కడ ఎగ్జామినేషన్ జరుగుతూ ఉంది. ఇది 25th వరకు కంటిన్యూ అవుతుంది. Thank you.
ఇదిలా ఉండగా రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ ఈరోజు రామగుండం పోలీస్ స్టేషన్ను ఆకస్మికంగా సందర్శించారు. పోలీస్ స్టేషన్ పరిసరాలను, స్టేషన్ నిర్వహణ, పోలీసుల పనితీరు, రికార్డులను సిపి పరిశీలించారు. కేసుల వివరాలు, శాంతి భద్రతల గురించి పోలీసు అధికారులను అడిగి తెలుసుకున్నారు.
సేవకు ప్రతిరూపంగా ప్రతి ఒక్కరూ ముందుకు అడుగులు వేయాలని, ఆపదలో ఉన్న వారికి అపన్నహస్తం అందించాలని పలువురు పేర్కొన్నారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ అధ్యక్షురాలు అశ్రిత గాంధీ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు గోదావరిఖని హనుమాన్ నగర్లోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల అంగడి బడిలో ఫౌండేషన్ నిర్వహణలో పిల్లలకు పాకెట్ మనీని అందించారు. పిల్లల మధ్య బర్త్డే కేకును కట్ చేశారు. గోదావరిఖని కార్మిక క్షేత్రంలో జ్యోతి గాంధీ ఫౌండేషన్ అందిస్తున్న సేవా కార్యక్రమాలను పలువురు అభినందించారు. ఈ కార్యక్రమంలో పలు పక్షాల బాధ్యులు గడ్డం రాజు, వడ్డేపల్లి దినేష్, సదానందం, శ్రీనివాస్, వెంకటేష్, స్కూల్ హెడ్ మాస్టర్ నారాయణమ్మ తదితరులు ఉన్నారు.
అశ్రితా గాంధీ ఒక సెన్సేషనల్ ఉమెన్. నిజం చెప్పాలంటే ఒక 3 సంవత్సరాల క్రితం వారి అమ్మగారు కూడా ఒక మంచి టీచర్, ప్రభుత్వ ఉద్యోగి. వారు చనిపోయిన తర్వాత ఆమె డిప్రెషన్లోకి వెళ్లకుండా డిప్రెషన్లో ఉన్న వాళ్ళందరినీ హక్కున చేర్చుకొని వారికి మంచి సేవా కార్యక్రమాలను అందించాలనేటువంటి ఉద్దేశంతో ఏర్పాటైనటువంటి స్వచ్ఛంద సంస్థనే జ్యోతి గాంధీ ఫౌండేషన్. మరి జ్యోతి గాంధీ ఫౌండేషన్ ఏర్పాటు చేసి ఏదో నెలకొకటో సంవత్సరానికి ఒకటో రెండు ప్రోగ్రాంలు చేసి పబ్లిసిటీ చేసుకునేటువంటి స్వచ్ఛంద సంస్థ కాదది. ప్రతిరోజు నిత్యం మీరు ఫేస్బుక్ కానీ సోషల్ మీడియా కానీ ఇతరత్ర ఏ సోషల్ మీడియాలో చూసినా కూడా వార్తాపత్రికలలో మీడియా ఛానళ్ళలో కూడా ప్రతిరోజు నిత్యం చిన్నారుల కోసమే, మరి కేవలం పేదవారి కోసం చేసే కార్యక్రమాలు కాదు, చిన్నారుల కోసం. చిన్నారులు అంటే భగవంతుడితో సమానం, నిర్మలమైనటువంటి మనస్తత్వం కలిగిన వారు, అబద్ధాలు ఆడరు, వాళ్ళకి ఎలాంటి లాభాపేక్ష ఆలోచన ఉండదు. కాబట్టి వాళ్ళ బాగోగుల కోసం, వాళ్ళ అభివృద్ధి కోసం, వాళ్ళ ఉన్నతమైనటువంటి స్థానం కోసం జ్యోతి గాంధీ ఫౌండేషన్ ప్రతిరోజు ఒక పాకెట్ మనీ కార్యక్రమాన్ని చేస్తున్నది. ప్రభుత్వ పాఠశాలల్లో, ప్రాథమిక పాఠశాలల్లో, అంగన్వాడీ కేంద్రాలలో ఎవరైతే నిరుపేద చిన్నారులు ఉంటారో వాళ్లకు 100 రూపాయలు, 200 రూపాయలు వాళ్ళ పాకెట్ మనీ ఒక నెల రోజులు వాళ్ళు ఏదైనా సరదాగా అది ఇది కొనుక్కోవడానికి, లేదంటే ఒక పెన్ను, ఒక పెన్సిలో, లేదంటే ఒక ఎగ్జామ్ ప్యాడో, ఒక నోట్బుక్ కొనుక్కోవడానికి ఉపయోగపడేటువంటి ఈ అద్భుతమైనటువంటి పాకెట్ మనీ కార్యక్రమం నిజంగా హ్యాట్స్ ఆఫ్. తెలంగాణలోనే ఇతరత్ర వేరే ప్రాంతాల వాళ్ళు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని స్ఫూర్తిగా తీసుకొని వాళ్ళు కూడా ప్రారంభించినట్లు మాకు సోషల్ మీడియా ద్వారా తెలిసినది. నిజంగా ఈ స్థాయి ఆలోచన నిజంగా complete credit goes to Dayanand Gandhi sir.
పుట్టినరోజులు కానివ్వండి, మ్యారేజ్ డేస్ కానివ్వండి, ఇంక ఇతరేతర కార్యక్రమాలు మన పాఠశాలలో ఈ చిన్నారి విద్యార్థుల మధ్యలో జరుపుకోవడం అనేది మనకు సంతోషదాయకమైనటువంటి విషయం. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే పిల్లలు దైవ స్వరూపులు. ఈ దైవాల నుంచి వారికి ఆశీర్వచనాలు వెళ్తున్నాయి.
బర్త్డేస్, మ్యారేజెస్ చేసుకునే వారికి మన పాఠశాల విద్యార్థుల తరఫున మన పాఠశాల ద్వారా వారికి బ్లెస్సింగ్స్ అందజేస్తున్నాం, విషెస్ అందజేస్తున్నాం. కాబట్టి ఇది మన అదృష్టంగా భావిద్దాం, మనమందరం కూడా అదృష్టంగా భావిద్దాం. ఇలాంటి సెలబ్రేషన్స్ ఎన్నో ఎన్నో ప్రతి పాఠశాలలో, ప్రతి ప్రభుత్వ పాఠశాలలో నిర్వహించేటువంటి గాంధీ ఫౌండేషన్ వారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతాభివందనాలు సార్. మరి సార్ గారు.
సింగరేణి కార్మికుల సమస్యల పరిష్కారం కోసం ఈ నెల 7, 8 తేదీల్లో హైదరాబాద్లో జరిగే C&MD స్థాయి సమావేశంలో తమ సమస్యను పరిష్కరించాలని కోరుతూ సింగరేణి మారుపేర్లు, విజిలెన్స్ బాధితుల డిపెండెంట్లు గుర్తింపు సంఘం ఏఐటీసీ అధ్యక్షుడు వాసిరెడ్డి సీతారామయ్యను గోదావరిఖని భాస్కర్రావు భవన్లో ఈరోజు కలిశారు, వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా సీతారామయ్య మాట్లాడుతూ ఈ సమస్య పరిష్కారం కోసం ఎల్లుండి జరిగే C&MD level మీటింగ్లో యాజమాన్యం దృష్టికి తీసుకెళ్లి కృషి చేస్తామని వారికి హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఏఐటీసీ ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్, బ్రాంచ్ కార్యదర్శి ఆరెల్లి పోషం తదితరులు ఉన్నారు.
నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలతో లండన్ బ్రిడ్జ్ ముఖ ద్వారంతో మీకు స్వాగతం పలుకుతుంది Fun and Joy London City Palace Exhibition, ప్రభుత్వ జూనియర్ కళాశాల గ్రౌండ్, గోదావరిఖనిలో.
రండి, మీ పిల్ల పాపలతో కలిసి విచ్చేసి చూడండి, తినండి, తిరగండి, ఆనందించండి. ఇలా ఎన్నో స్టాల్స్ ఉన్నాయండి.
పిల్లలకు పెద్దలకు ఉల్లాసంతో పాటు కుటుంబ సభ్యులకు మధుర అనుభూతినిచ్చే అమ్యూజ్మెంట్ ఎగ్జిబిషన్, మహిళల కోసం వివిధ రాష్ట్రాల నుండి విచ్చేసిన గృహోపకరణ వస్తువులు, కలంకారీ bed sheets, handicraft items, jewellery items, hand bags ఇలా ఎన్నో రకాల స్టోర్స్ ఉన్నాయి. Fun and Joy London City Palace Exhibition 60 అడుగుల giant wheel, Columbus, cross wheel, break dance, devil house ఇలా ఎన్నో రకాల అమ్యూజ్మెంట్స్ తో మీకు స్వాగతం పలుకుతుంది Fun and Joy London City Palace Exhibition. ప్రతిరోజు సాయంత్రం 5 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు.
తప్పక విచ్చేయండి, చూడండి మీ కుటుంబ సభ్యులతో.
Fun and Joy London City Palace Exhibition, ప్రభుత్వ జూనియర్ కళాశాల గ్రౌండ్, గోదావరిఖనిలో.
గోదావరిఖని బీజేపీ పార్టీ కార్యాలయంలో రామగుండం స్టార్ మహిళ 2025 పోస్టర్ను రామగుండం బీజేపీ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి ఈరోజు ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా కందుల సంధ్యారాణి మాట్లాడుతూ నిరంతరం కుటుంబం కోసం శ్రమించే మహిళలకు కాసేపు ఆట విడుపు కోసం రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో ఈ గ్రాండ్ ఈవెంట్ నిర్వహించడం జరుగుతున్నదన్నారు. ఈ నెల 8వ తేదీన గోదావరిఖనిలోని బృందావన్ గార్డెన్స్లో నిర్వహించే ఈ కార్యక్రమంలో మహిళలందరూ పాల్గొనాలని కోరారు. ఈ కార్యక్రమంలో సాంస్కృతిక కార్యక్రమాలతో పాటుగా ఆటల పోటీలు నిర్వహించడం జరుగుతుందన్నారు. గెలుపొందిన ఫైనల్ విన్నర్స్కు బహుమతులు అందజేయడం జరుగుతుందని, ప్రథమ బహుమతికి 10,000 రూపాయలు, ద్వితీయ బహుమతికి 5,000 రూపాయలు, తృతీయ బహుమతికి 3,000 రూపాయలు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కన్సోలేషన్ బహుమతి అందజేయడం జరుగుతుందన్నారు. ఈ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమంలో జక్కుల పద్మ, ఊరగొండ అపర్ణ, జక్కన రాజ్యలక్ష్మి, సంపూర్ణ, సునీత, స్రవంతి, శ్వేత తదితరులు ఉన్నారు.
గతంలో మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని అనేక కార్యక్రమాలు నిర్వహించినప్పటికీ గత 5 ఏళ్లుగా స్టార్ మహిళ అనే ఒక గొప్ప ఈవెంట్ తోటి మరి మీ అందరినీ కూడా ఉత్తేజపరచడం కోసం ఒకరోజు మహిళలు 365 రోజులు కూడా కుటుంబం కోసం నిరంతరం శ్రమిస్తున్న మీ అందరి కోసం ఒకరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజు ఆట విడుపుగా మీరంతా కూడా మర్చిపోయి సంతోషంగా గడపడం కోసము స్టార్ మహిళా ఈవెంట్ని మనం ఏర్పాటు చేసుకుంటా ఉన్నాము. పెద్ద ఎత్తున మహిళలంతా ప్రతి సంవత్సరం వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ ఎంతో ఆనందాన్ని పొందుతూ ఉన్నారు. అదే రకంగా మీ లోపల ఉన్నటువంటి టాలెంట్ని ప్రదర్శిస్తూ ఉన్నారు. దానికి మీ అందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. అదే రకంగా ఈ సంవత్సరం కూడా 2025 మార్చి 8న మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని స్థానిక మార్కండేయ కాలనీలో ఉన్నటువంటి బృందావన్ గార్డెన్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాము. ఉదయం 10 గంటలకి ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. దీనికి సంబంధించినటువంటి కాంటాక్ట్ నెంబర్స్ని కూడా ఈరోజు పోస్ట్ చేయడం జరుగుతూ ఉన్నది. మీరంతా కూడా ఈ నెంబర్కి, ఈ కింద ఇచ్చినటువంటి నెంబర్స్కి మీరంతా కూడా ఫోన్ చేసి ఎన్రోల్ చేసుకోవాలి. ముఖ్యంగా ఇందులో విజేతలకి ప్రతి సంవత్సరం కూడా స్టార్ మహిళ ట్రోఫీని ఆ రోజు అందరి సమక్షంలో విజేతకి అందించడం జరుగుతుంది. అది మీకు ఒక ప్రత్యేకతని అందిస్తుంది. ఎందుకంటే మీరు అంతమంది లోపల దాదాపుగా ఒక 1500, 2000 మందిలో మీరు స్టార్ మహిళగా ఎంపిక కావడం అనేది అది మీ టాలెంట్ని ప్రదర్శించడానికి ఇది ఒక గొప్ప వేదిక. మరి ఎప్పటిలాగానే స్టార్ మహిళకి ట్రోఫీతో పాటుగా 10,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. రెండవ బహుమతి 5,000 రూపాయలు, అలాగే మూడవ బహుమతి కన్సోలేషన్ ప్రైజెస్, దాంతో పాటుగా పాల్గొన్న ప్రతి మహిళకు కూడా పార్టిసిపేషన్ ప్రైజ్ ఉంటుంది. కాబట్టి మీరంతా కూడా ఈ కార్యక్రమాన్ని ఉపయోగించుకోవాలని, అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మహిళలందరినీ కూడా నేను కోరుతా ఉన్నాను. దీనికి సంబంధించిన కాంటాక్ట్ నెంబర్స్ కింద ఇవ్వడం జరుగుతూ ఉన్నది. మీరంతా కూడా ఈ నెంబర్లకి ఫోన్ చేసి మీరంతా కూడా ఆ కార్యక్రమంలో పాల్గొనాలనుకునే ప్రతి మహిళ కూడా మీ పేరుని ఎన్రోల్ చేసుకోవాలని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.